Telangana శాసనసభ మూడు కీలక బిల్లులకు ఆమోదం తెలిపింది. బీఆర్ఎస్ బీజేపీ సభ్యుల నిరసన మధ్య ఈ బిల్లుకు ఆమోదం తెలిపింది. Young India physical education and sports varsity bill, విశ్వవిద్యాలయాల చట్ట సవరణ బిల్లు, తెలంగాణ జీఎస్టీ సవరణ బిల్లుకు ఆమోదం లభించింది. ఎలాంటి చర్చ లేకుండా బిల్లులను ఆమోదించారు. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనపై అసెంబ్లీలో చర్చకు బీఆర్ఎస్ పట్టుబట్టింది. లగచర్ల రైతుకు సంకెళ్లు వేయడంపై చర్చ జరపాలని డిమాండ్ చేసింది. వాయిదా తీర్మానాల కోసం బీఆర్ఎస్ బీజేపీ డిమాండ్ చేశారు. అయితే ప్రతిపక్షాల నిరసనల మధ్యే శాసనసభ మూడు బిల్లులను ఆమోదించింది. రాష్ట్ర పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ జరిగింది. ఆ తర్వాత సభ బుధవారంకు వాయిదా పడింది.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక రైతు బిడ్డగా వచ్చి ఒక చక్కటి పరిపాలన ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా రుణమాఫీ చేసి ఈ ఈ తెలంగాణ రాష్ట్ర రైతులను ఆదుకుంటే అది జీర్ణించుకోలేక ఒక లగచర్ల సంఘటన ముందుకు తీసుకొచ్చి అది యాదృచ్ఛికంగా జరిగితే దాన్ని కొండ గోరంతని కొండంత చేస్తూ రోజు అదే తీసుకొని వచ్చి ప్లే కార్డ్స్ తీసుకొచ్చి అసభ్యకరంగా మాటలు మాట్లాడుతూ శాసనసభలో ఇవాళ వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేసి ఇవాళ వ్యవహారాల శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారు కూడా హుందాగా ప్రవర్తిస్తూ ఎంత హుందాగా చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా ప్లే కార్డ్స్ తెచ్చి కూడా విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు అక్కడ. కాబట్టి వాళ్ళేదో గతంలో వాళ్ళు ఇలా ఖమ్మం మిర్చి రైతులకు వేసిన బేడీలు లాగా అనుకుంటా ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇవాళ తస్మా జాగ్రత్త అందరు చూస్తూ ఉన్నారు. ఇవాళ మీరు చేసే పరిపాలన తెలంగాణను అడ్డం పెట్టుకొని, తెలంగాణ సబండ వర్గాలను అడ్డం పెట్టుకొని ఇవాళ పదేళ్ళు మీరు అధికారంలో ఉండి ఇవాళ ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని ఒకరు ఫామ్ హౌస్కే అంకితమైండు. ఇవాళ ఈ శాసనసభ అంటే అధికారం ఉంటేనే వస్తాడా శాసనసభకు? ప్రతిపక్ష నేత అయితే రావద్దా? అంటే ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదా, ఆ శాసనసభ మీద గౌరవం లేదా మీకు అని చెప్పి నేను ఒక శాసనసభ్యునిగా అడుగుతా ఉన్నా, ఇలా నిలదీస్తా ఉన్నా.
మీరు చేసిన పొరపాట్లు, మీరు చేసిన పాపాలు అంత ఇంత కాదు, తప్పకుండా అనుభవిస్తారు. మీరు ఎక్కడ ఎక్కడ ఇప్పుడు చేసుకున్నది ఇప్పుడే అనుభవిస్తారు తప్ప తర్వాత అనుభవిస్తాను అనుకుంటున్నారేమో. బేడీ లేసిన బేడీ లేసిన మాట్లాడుతున్నారేమో. నిన్న కూడా చెప్పినాం మేము, మీరు పది మందికేసి రైతులను మిర్చి రైతులను ఖమ్మంలో తీసుకపోయినప్పుడు సోయి లేదు, మీరు అప్పుడు యాక్షన్ కూడా తీసుకోలే. మేము మాత్రం మేము యాక్షన్ తీసుకున్నాం ఇమ్మీడియట్ ఇరవై నాలుగు గంటల్లో. మీరు స్పందించకముందు మేము యాక్షన్ తీసుకున్నాం, స్పందించి దాన్ని వదిలిపెట్టి మీకు కావాల్సింది ఏంటిది? సభ నడవకూడదు, మీ దొంగతనాలు బయట పెట్టకూడదు, ప్లే కార్డు పట్టుకొని రైతుది పట్టుకొని చూపించి కాలయాపన చేయటం, మీ జీవితాలు మీ బతుకులు మొత్తం ఇదే అబద్ధాలు ఆడుకుంటూ బతకటం అలవాటు పడిపోయినారు. నిజంగా కూడా నేను చెప్పిందేమి అబద్ధం అనలే నేను. ఒక్కొక్కడు వేల కోట్లు సంపాదించి నున్నగా ఉండి ప్రజల మీద, పాలక పక్షం మీద అబద్ధాల ప్రచారానికి డబ్బులు ఎగజల్లుకుంటూ ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నారు.
శీతాకాల విడిదిలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ చేరుకున్నారు. సికింద్రాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో బస చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లోని గన్నవరం నుంచి ఆమె ప్రత్యేక విమానంలో హకీంపేటలోని వాయుదళ శిక్షణ కేంద్రానికి చేరుకున్నారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, మంత్రులు, అధికారులు రాష్ట్రపతిని ఆహ్వానించారు. అనంతరం ద్రౌపది ముర్ము భారీ కాన్వాయ్తో రాష్ట్రపతి నిలయానికి చేరుకున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు ఇక్కడే ఉండనున్నారు ముర్ము. వివిధ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. బుధవారం రాష్ట్రపతి నిలయంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభిస్తారు. శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతినిధి బృందం, అధికారులు, పౌరులతో ఎట్ హోమ్ నిర్వహిస్తారు. పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించడమే లక్ష్యంగా తెలంగాణ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. సనత్ నగర్లోని టిమ్స్ ఆసుపత్రిలో నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. వచ్చే తెలంగాణ ఆవిర్భావం దినోత్సవం రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా టిమ్స్ హాస్పిటల్ను ప్రారంభించేందుకు శరవేగంగా పనులు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. పేద ప్రజలు రూపాయి లేకుండా కార్పొరేట్ను మించిన వైద్యం అందుకునేలా టిమ్స్ ఆసుపత్రిని మలుస్తున్నామని చెప్పారు. తాము స్కీమ్లను అమలు చేస్తూ ప్రజలకు చేరువవుతుంటే బీఆర్ఎస్ పార్టీ స్కామ్లు చేస్తూ ప్రజల్లో అబాసుపాలవుతుందని విమర్శించారు.
మీ కంపెనీకి ఒక ప్రెస్టేజ్గా మీ మెడికల్ లెవెల్లో మొట్టమొదటిసారి ఇంత పెద్ద హాస్పిటల్ కడుతుంది కాబట్టి చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ, ముఖ్యంగా ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ధర్మశాల కానీ వచ్చే పేషెంట్ అటెండెన్స్ కోసం గతంలో జిహెచ్ఎంసీ ద్వారా వాళ్ళు ఎంతో మంది పేషెంట్లకు ఉస్మానియాలో కానీ బయట కానీ ఫైవ్ రూపీస్కే జిహెచ్ఎంసీ ద్వారా వాళ్ళు అక్షయ పాత్ర మీల్స్ అందిస్తున్నారు. ఆ సెంటర్ కూడా ఇక్కడ కడుతున్నాం కాబట్టి మెగా వాళ్లకు మా ఇంజనీర్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, బీ స్ట్రిక్ట్ గా ఉండండి. స్ట్రిక్ట్ మీన్స్ వర్క్ మీరు బాగా కష్టపడి చేపి అయిపోయిందా అంటే అయిపోయింది కాదు, మళ్ళీ యాభై ఏళ్ళ వంద ఏళ్ళ వరకు హాస్పిటల్ అంటే ఇట్లా ఉండాలి. మన సొంత ఇల్లు కట్టుకుంటే ఎంత జాగ్రత్తగా ఉంటామో హాస్పిటల్ ఆ విధంగా ఉండాలి. ఏమన్నా లీకేజీలు అయినా, డ్రైనేజ్ లీకేజీలు అయినా పేషెంట్.
సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ్ను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పరామర్శించారు. శ్రీతేజ్ ఆరోగ్యంపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. శ్రీతేజ్ కండిషన్ క్రిటికల్గానే ఉందని తీన్మార్ మల్లన్న అన్నారు. ట్రీట్మెంట్ గురించి వైద్యుల్ని అడిగితే ఎప్పుడు కోలుకుంటాడో చెప్పలేమని వైద్యులు తెలిపారు. అందరూ అల్లు అర్జున్ను కలుస్తున్నారు కానీ అసలు కలవాల్సింది గాయపడిన శ్రీతేజను అని ఆయన అన్నారు. రేపు మండలిలో ఈ విషయంపై మాట్లాడతాను అని చెప్పారు.
చికిత్స పొందుతున్నటువంటి శ్రీతేజ్ అనేటువంటి అబ్బాయి ఎవరైతే ఉన్నారో సినిమాలో ఆ సినిమా చూడడానికి వెళ్ళి తొక్కిసలాటలో గాయపడ్డటువంటి శ్రీతేజ్ అనేటువంటి అబ్బాయిని పరామర్శించడానికి రావడం జరిగింది. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత అబ్బాయి పరిస్థితి చూస్తే, సో డాక్టర్లను నేను చాలాసేపు ప్రశ్నించడం జరిగింది. మీరు ఒక డేట్ ఏమైనా చెప్పగలుగుతారా రికవరీ కంటే? మేము చెప్పలేం సార్, ఇది ఏడాది పట్టొచ్చు, నాలుగేళ్ళు పట్టొచ్చు, ఎన్ని రోజులైనా పట్టొచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అబ్బాయి కంప్లీట్గా అంటే కాన్షియస్లో లేడు, కేవలం మనిషి మాత్రమే కదులుతా ఉన్నాడు తప్ప మిగతా అతని బ్రెయిన్కి మేజర్గా డ్యామేజ్ అయినట్టుగా అధికార డాక్టర్లు చెప్తా ఉన్నారు. అబ్బాయి త్వరగా కోలుకోవాలని మనమంతా అనుకున్నప్పటికీ ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే అందుకు భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. తొక్కిసలాటలో అబ్బాయి తలపైన బలమైనటువంటి ఒత్తిడి జరిగినట్టుంది. దానివల్ల బ్రెయిన్కి ఆక్సిజన్ అందక బ్రెయిన్ చాలాసేపు డిస్టర్బ్ అయింది. మళ్ళీ రికవరీ కావడానికి అంత ఈజీగా కావడం లేదు. సో ఏదేమైనప్పటికీ కూడా ఆ అబ్బాయి పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగానే ఉంది. పుష్ప టూ సినిమా జయంగా వీళ్ళ కుటుంబం అంతా చిన్నాభిన్నం అయిపోయింది. సో మరి సినిమా వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, ఏం చేస్తున్నారనేది తెలియదు. కానీ మొత్తానికైతే ఈ బెనిఫిట్ షోలు, ఈ షోలు, ఆ షోలు అని చెప్పి ఈ ఈ కార్యక్రమాలు పెట్టి అభిమానులు ప్రా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నాయి.
లగచర్ల రైతులకు సంఘీభావంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే వినూత్న పద్ధతిలో నిరసన తెలిపారు. నల్ల రంగు అంగీలు, చేతులకు బేడీలు వేసుకుని ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరయ్యారు. ఇదేమీ రాజ్యం, కాకి రాజ్యం, దోపిడీ రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం, రైతులకు సంఖ్యలు సిగ్గు సిగ్గు అంటూ అసెంబ్లీ లాబీల్లో నినాదాలు చేశారు. లగచర్ల రైతులకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
కాబట్టి ఇవాళ ఇవాళ తీసుకున్న బిల్లులో కూడా కనీసం చర్చ జరగకుండా మేము అడిగింది ఒకటే, లగచర్ల సంబంధించిన ఎవరైతే గిరిజన రైతులు ఉన్నారో ముప్పై ఐదు రోజులుగా వాళ్ళు జైల్లోనే ఉన్నారు. వాళ్లకు బెయిల్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం కష్టపెడుతున్నది. అనారోగ్యానికి గురైతే కూడా హాస్పిటల్కి కూడా బేడీలు వేసి తీసుకోపోతున్నారు. దయచేసి వాళ్ళందరికీ కూడా బేడీలు వేయకుండా అసలు బెయిల్ ఇవ్వని చెప్పేసి మేము కోరినాం. దాని మీదనే షార్ట్ నోటీసు, షార్ట్ చర్చ చేయమని చెప్పేసి అడిగినాం. కాబట్టి ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి మేము అనుకోలే. ఇవాళ వారికి మద్దతుగా నిన్న కూడా అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చినాం, ఇవాళ కూడా మరో రూపంలో అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చినాం. అయినా ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా ఉన్నది తప్ప వాళ్ళకు ఉలుకు లేదు, పలుకు లేదు, రైతులంటే ప్రేమ లేదు, గిరిజనులంటే అసలే లేదు.
ఇది దుర్మార్గమైన పరిపాలన. ఆ రైతుల గురించి మేము మాట్లాడాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము శాసనసభలో స్పీకర్ గారిని అడిగితే నిన్న సమయం ఇవ్వలేదు, ఇవాళ సమయం ఇవ్వలేదు.
రైతుల సమస్య కంటే వీరికి టూరిజం సమస్య మీద ఎక్కువ మక్కువ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి టూర్లే తప్ప ఇంకొకటి ఏం చేయలేదు. అయితే ఢిల్లీ టూర్లు, లేదంటే జైపూర్ టూర్లు, లేదా కొరియా టూర్లు, ఈ టూర్లు తప్ప ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల ఏమాత్రం సోయి లేదు. ఆత్మహత్య చేసుకున్న రైతుల దగ్గరికి టూరు పోయేది లేదు, ఆత్మహత్య చేసుకున్న విద్యార్థుల దగ్గరికి టూరు పోయేది లేదు. మీ దుర్మార్గం వల్ల చచ్చిపోయిన హైడ్రా బాధితుల దగ్గరికి పోయేదానికి లేదు, మూసీ బాధితుల దగ్గరికి పోయేదానికి లేదు. ఏ సోయి లేకుండా మేమేదో టూరిజం డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళు టూరిజం మీద మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల, విద్యార్థుల పట్ల, యువకుల పట్ల ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనం.
మూసీ నది విషయంలో డిపిఆర్ ఆధారంగా అంచనా వ్యయం ఉంటాయని ప్రభుత్వం చెబుతుందని ఎమ్మెల్సీ కవిత అన్నారు. కానీ నాలుగు వేల ఒక వంద కోట్లు కావాలని ప్రపంచ బ్యాంకును ప్రభుత్వం ఆశ్రయించినట్లుగా నిర్దిష్టమైన సమాచారం ఉందన్నారు. ప్రపంచ బ్యాంకును ప్రభుత్వం ఆశ్రయించిన విషయం వాస్తవమా కాదా అని ప్రశ్నించారు.
అంటే దీనికి ఆపోజిట్గా నిర్దిష్టమైనటువంటి సమాచారం మా దగ్గర ఉంది సార్. వరల్డ్ బ్యాంక్లో ఈ ప్రభుత్వం నాలుగు వందల నాలుగు వేల ఒక వంద కోట్లు మాకు కావాలి మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ కోసం అని చెప్పి వరల్డ్ బ్యాంక్కి సబ్మిట్ చేసింది సార్. ఈ గవర్నమెంట్ సబ్మిట్ చేసిన మాట వాస్తవమా కాదా? చేసుంటే అది ఏ తేదీన చేశారో ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే ఇవాళ పదహారో తారీఖు, ఇవాళ పదిహేడు డిసెంబర్ సార్. పదిహేడు డిసెంబర్లో హౌస్లో మనకిచ్చిన సమాధానం డిపిఆర్ ప్రిపేర్ కాలేదని సార్. మరి వీళ్ళు వరల్డ్ బ్యాంక్లో డిపిఆర్ ప్రిపేర్ కాకుండా నాలుగు వేల ఒక వంద కోట్ల లోన్ కావాలని ఎప్పుడు అడిగారు? ఆ డేట్స్ ఏంటి? దయచేసి ప్రభుత్వం క్రిస్టల్ క్లియర్గా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది సార్. అట్లానే ఎంఆర్డిసిఎల్ అనేటటువంటి కన్సార్టియంని ఆన్బోర్డ్ చేసుకున్నాము, ఇంకా కూడా మేము డిపిఆర్ ప్రిపరేషన్ చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు సార్. నిన్నగాక మొన్న మనం గౌరవ ముఖ్యమంత్రి గారిని చూసినాం సార్. వారు ఢిల్లీకి వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మాకు మూసీ అభివృద్ధికి కావాలని చెప్పి అడగడం జరిగింది సార్. మరి అది ఏ ప్రాతిపదికన అడిగినారు?
సీఎం రేవంత్ రెడ్డి మీద చీటింగ్ కేసు నమోదు చేయాలని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఎమ్మెల్యేలతో కలిసి మహేశ్వర్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఆరు గ్యారంటీలు ఇచ్చి నేటికి ఏడాది పూర్తయిందని, ఇంతవరకు వాటిని అమలు చేయలేదని మండిపడ్డారు. ఇంకెంతకాలం ప్రజలను మభ్యపెడతారని బీజేపీ ఎమ్మెల్యేలు ప్రశ్నించారు. ఆరు గ్యారంటీలు నెరవేర్చేందుకు బడ్జెట్ లేదని ఇప్పుడు చెబుతున్నారని, అన్ని విషయాలు తెలిసినా తప్పుడు వాగ్దానాలు చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు. ఏడాదైనా ఆరు గ్యారంటీలు నమోదు చేయని సీఎం, డిప్యూటీ సీఎం మీద చీటింగ్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
మీటింగ్లో రెజల్యూషన్ పాస్ చేసి అసెంబ్లీలో స్వయంగా ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీలకు చట్టబద్ధ కల్పిస్తానని చెప్పేసి ప్రకటన చేసి ఈ రోజుకు సంవత్సరం పూర్తయింది. మరి ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారిని, మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఏ గ్యారంటీల మీదనైతే రాష్ట్ర ప్రజలు నమ్మి మీకు ఓటేసి అధికారం అప్పచెప్తే సంవత్సరం ఈరోజు జలసాలు చేసిండ్రు, సంవత్సరం పాటు మీరు అధికారాన్ని అనుభవించిండ్రు, కానీ ప్రజలకు ఇచ్చిన మాటను మర్చిపోయిండ్రు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీను మర్చిపోయిండ్రు. ఈరోజు ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా, ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పించకుండా ఈరోజు మీరు కాలయాపన చేస్తున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారు.
ఎస్డిపి ఫండ్ కూడా పది లక్షల రూపాయలు ఇచ్చి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధి కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది అది అవినీతికి తావుతీసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు ఆరు గ్యారంటీలని చట్టబద్ధత కల్పిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి ఈరోజు మాకు ఏ ఏ గ్యారంటీ కూడా దిక్కులేదు. మీరు ఆరు గ్యారంటీలు రైతులకు మోసం చేసింది, మహిళలకు, యువకులకు మరియు ఎస్సీ ఎస్టీ వర్గాలకు, బీసీ వర్గాలకు ఇప్పటికీ ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయకుండా మీరు దాట వేస్తా అంటే భారతీయ జనతా పార్టీ ప్రజల ఇచ్చిన గ్యారంటీల కోసం మేము ప్రజల పక్షాన పోరాడతామని మేము తెలియజేస్తాం.
వచ్చే సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజలకు ఏదో సాధించి పెట్టినామని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ప్రయాణింపజేసినామని గొప్పగా సంబరాలు చేసుకున్నటువంటి ప్రభుత్వాన్ని సభలో చర్చ పెడదాం, మీరు ఇస్తానన్నటువంటి ఆరు గ్యారంటీలు ఈరోజు సంవత్సరానికి పూర్తయిపోయింది. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే సభలో చెప్పిండ్రు, దానికి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పిండ్రు. చట్టబద్ధత ఇప్పటి వరకు కల్పించలేదు. దాని మీద సభలో చర్చ పెట్టాలని భారతీయ జనతా పార్టీ ప్రతిపాదిస్తే కనీసం సభలో మాట్లాడేటటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు.
సికింద్రాబాద్ నియోజకవర్గంలోని తార్నక సిరిపురి కాలనీ వాసులు ఎదుర్కొంటున్న సమస్యలపై నగర డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా భారీ వర్షాల సమయంలో వరద నీరు నిలిచిపోకుండా సాఫీగా వెళ్లేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని, కాలనీలో ఉన్న బాక్స్ డ్రైన్ను మరింత విస్తరించాల్సిన అవసరం ఉందని గుర్తించారు. ఈ పనులకు సుమారు ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్లతో అంచనా వేసినట్లు తెలియజేశారు. కార్యాచరణను వేగవంతం చేసి కాలనీవాసులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిప్యూటీ మేయర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు Shri Moti Shobhan Reddy, corporator east Anand Bagh Shri Prem Kumar, G H M C అధికారులు పాల్గొన్నారు.
ఎక్సైజ్ శాఖను ప్రక్షాళన చేయాలని B C political J A C chairman Rachala Yugandhar Goud ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొంతమంది అవినీతి అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అన్నారు. Joint commissioner K A B Shastri, office superintendent Syed Omar అలీలు అబ్కారీ శాఖ ప్రతిష్టను అబాసుపాలు చేస్తున్నారని ఆరోపించారు. వీరు అవినీతి అక్రమాలకు పాల్పడడమే కాకుండా ఉద్యోగుల సీనియారిటీ, ప్రమోషన్ల విషయంలో అవకతవకలకు పాల్పడ్డారని తెలిపారు. అవినీతి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు.
ఉదాహరణకు మనం చెప్పినాం, ఉమర్ అనే ఆఫీస్ సూపరింటెండెంట్, కమిషనర్ ఆఫీసులో పనిచేసే ఆఫీస్ సూపరింటెండెంట్ ఎన్నో అక్రమాలు చేస్తున్నాడు. ఈరోజు ఎంతో మందిని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ప్రమోషన్ల విషయంలో రివర్షన్లు అనుకుంటూ చాలా మందిని సఫర్ చేస్తున్నంటే కూడా మళ్ళీ కమిషనర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంతవరకు ఆయన మీద చర్యలు తీసుకొని కూడా వెనుకడుగేసే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి దాంతోపాటు హైదరాబాద్లో ఒక ఆయన ఉంటాడు శాస్త్రి అని, ఇప్పుడు ఆయన జాయింట్ కమిషనర్ అనుకుంటే కమిషనరేట్లో హైదరాబాదు డీసీ ఇన్ఛార్జ్ కూడా ఆయన్నే. మళ్ళీ హైదరాబాదు డీసీగా ఉన్నప్పుడే ఉమర్ అక్కడనే ఆఫీస్లో పనిచే, ఎక్కడ పోస్టింగ్ ఇచ్చినా హైదరాబాద్ డీసీ ఆఫీస్లోనే ఉమర్ కూడా డ్యూటీ. మళ్ళీ డీసీ ఎవరు అప్పుడు? శాస్త్రి గారు. ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు? శాస్త్రి గారు. అంటే ఈ యొక్క తప్పులు జరగడానికి రాష్ట్రంలో అనేక అవకతవకలకు కారణము, అవినీతికి కారణం కూడా ఈరోజు శాస్త్రి ఉమర్ గారే, ఈ యొక్క ద్వయమే అని చెప్పి ప్రధానంగా ఎక్కడికైనా చెప్తాడు. శాస్త్రి ఉమర్ ద్వయమే ఈరోజు అనేక అక్రమాలకు కూడా వాళ్ళు తావిచ్చిండ్రు.
గోషామహల్ పోలీస్ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన ఉస్మానియా ఆసుపత్రి ప్రతిపాదన విరమించుకోవాలని ఆ నియోజకవర్గ ప్రజలు ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఇందులో భాగంగా నియోజకవర్గ ప్రజలు బహిరంగ సభను బేగం బజార్లో ఏర్పాటు చేశారు. ఈ సభలో అన్ని రాజకీయ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ఆసుపత్రి నిర్మాణాన్ని వ్యతిరేకించారు. ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రి తమ గోషామహల్ నియోజకవర్గంలోనే ఉందని, మళ్లీ నియోజకవర్గంలోని జనావాసాల మధ్య ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు. వ్యాపార కేంద్రంగా ఉన్న బేగం బజార్ ప్రాంతంలో నిత్యం ట్రాఫిక్ సమస్య ఉందని, ఇప్పుడు హాస్పిటల్ ఏర్పాటు చేయడం వల్ల ఆ సమస్య ఇంకా తీవ్రమవుతుందన్నారు.
గ్రౌండ్లో ఉస్మానియా హాస్పిటల్ని నిర్మాణించ నిర్మించాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తున్న సమయాన్ని సందర్భంగా దానికి వ్యతిరేకంగా గోషామహల్ నాల నాలాపై ఈరోజు గోషామహల్ సంబంధించిన అందరూ కలిసి ఈరోజు సమావేశం జర నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో గోషామహల్ ప్రజలందరూ ముక్త కంఠంగా గోషామహల్ గ్రౌండ్లో ఉస్మానియా హాస్పిటల్ కట్టొద్దని తీర్మానించడం జరిగింది. ఎందుకంటే ఉస్మానియా హాస్పిటల్ గోషామహల్ గ్రౌండ్లో వస్తే మా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరము తీవ్రంగా నష్టపోతాము. మాకు వాయు కాలుష్యము, హెవీ ట్రాఫిక్ సమస్య, అనారోగ్య పరిస్థితులు అనే పరిస్థితులు వచ్చే ఉంటుంది. కాబట్టి దీన్ని మేము ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భాన్ని కోసం ఈరోజు మేము సమావేశం జరగడం నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలను వ్యతిరేకంగా, ప్రజలని వ్యతిరేకంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
आप आके एक साल हो रहा, आप कितने लोगों को परेशान करेंगे? या गोशा महल के लोग कम से कम तीन महीने से परेशान है। आपके पूरे अंदर आते कौन कमिश्नर आप उनो इनो आते, चेक करते, वो करते, ये करते। हमारी पूरे चार बस्तियां हैं यहाँ, गोशा महल, चाकनावाड़ी, आर्य समाज, हिंदी नगर, पूरे अतराफ। ऐसा कोई भी कानून में नहीं है कि बीच बस्ती में हॉस्पिटल डाले। हॉस्पिटल आप डालो, आप कर रहे अच्छा काम है, वो बहुत नमस्ते नमस्कार्य कार्य है, मगर आप भगवान के लिए गोशामहल स्टेडियम में नको डालो या बाजू बाजू स्कूल आए, बाजू बोले कि हर चीज लोग एम सी एच के मोरिया हमेशा भरते रहते।
లయన్స్ క్లబ్ సభ్యుడు, సమాజ సేవకుడు శేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలను నాచారంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అనంతరం కార్మికులకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడారు. జన్మదినం సందర్భంగా విందు వినోదాల కోసం నిర్వహించే ఖర్చును పేదవారికి అవసరమయ్యే విధంగా ఖర్చు చేయాలన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉండాలన్నారు. చెత్తను వేయకుండా హెచ్చరికల కోసం కాలనీలో ఏర్పాటు చేసిన ఒక సీసీ కెమెరాతో పాటు మైక్ను మున్సిపల్ సిబ్బందికి అందించామన్నారు.
ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా మా క్లబ్ సభ్యులందరి సహకారంతో ఇవాళ పారిశుద్ధ్య కార్యక్రమాలకి బ్లాంకెట్స్ ఇవ్వడము, తర్వాత మన సమాజంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం జరుగుతుంది. ఆ చెత్త వేయకుండా ఉండడానికి వాయిస్తో కూడినటువంటి సీసీ కెమెరా, ఇక్కడ చెత్త వేస్తే పెనాల్టీ పడుతుంది, తర్వాత మీకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అనే ఒక మెసేజ్ ఇస్తూ ఉన్న సీసీ కెమెరాని కూడా మనం ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన లయన్స్ క్లబ్ ద్వారా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా ఏదైతే వస్తుందో మనకి ఇంట్రెస్ట్ వస్తుందో ఆ ఇంట్రెస్ట్ తోని సమాజంలో ఉన్న పేదవాళ్ళకి వారు విద్యని అభ్యసించడానికి, తర్వాత మా లయన్స్ హాస్పిటల్ ఉన్నది, ఆ హాస్పిటల్లో ఒక డయాలసిస్ సెంటర్ దాంట్లో ఒక పాయింట్ పెట్టాలని చెప్పేసి ఒక కార్యక్రమం ఉన్నది. దీనికి గాను ఇవాళ ఒక నైన్ పర్మనెంట్ ట్రస్టీస్ ద్వారా తొమ్మిది లక్షల రూపాయలు మనం దాన్ని గ్యాదర్ చేసి దాని ద్వారా ఇంకా మెంబర్స్, డోనర్స్ అందరూ ముందుకొచ్చి చేసేదాని సపోర్టుతోని ముందు ముందు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు మా లయన్స్ ఇంటర్నేషనల్ ద్వారా మేము చేపడుతున్నాము.
చాలా కొనియాడదగినవి. ముఖ్యంగా ఈరోజు ఒక నూట యాభై మంది మా మున్సిపల్ శానిటేషన్ సిబ్బందికి బెడ్షీట్స్ ఇవ్వడం జరిగింది. అంతకంటే ముఖ్యంగా ప్రజా ఉపయోగమైనటువంటి సీసీ కెమెరా విత్ మైక్ అనేది చాలా చాలా ఉపయోగపడేదండి. ఇది స్లమ్ ఏరియాలో కాలనీ వాళ్ళు కానీ వాళ్ళు భరించేటువంటి కాస్ట్ లేదు కాదు. కాబట్టి ఈ లయన్స్ నాలుగు క్లబ్లు ఇక్కడ కలిసి ఆ యొక్క సీసీ కెమెరా విత్ మైక్ మాకు ఇవ్వడము, ఇది జిల్లా గవర్నర్ గవర్నర్ ద్వారా ఇది మాకు మా వారి చేతుల మీదుగా ఇవ్వడం మేము చాలా సంతోషిస్తున్నాము.
లగచర్లలో గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులను తక్షణమే ఎత్తివేయాలని Mettuguda division corporator Rasuri Sunitha demand చేశారు. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పిలుపులో భాగంగా నిరసన తెలిపారు నేతలు. మెట్టుగూడ చౌరస్తా వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. పేద గిరిజన దళిత రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి రైతన్నలకు బేడీలు వేసిందని మండిపడ్డారు. రైతులపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని కోరారు. కేటీఆర్ ఆదేశాల మేరకు ఉప్పల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉప్పల్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలనలో అక్రమ అరెస్టులు, నిర్బంధాలు ఎక్కువయ్యాయని మండిపడ్డారు. గిరిజనులకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిందన్నారు. నిరంకుశ వైఖరికి నిరసనగా ఉప్పల్ రింగ్ రోడ్లో భారీగా బీఆర్ఎస్ శ్రేణులు నిరసన తెలిపారు. రైతులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంగా మరి డెవలప్డ్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మరి కేసీఆర్ గారు. మరి ఈయనేం చేసిండు ఇప్పుడు? ఈ ముఖ్యమంత్రి మాయా మాటలు చెప్పి revanth reddy గారు ఆరు గ్యారెంటీలు అన్నాడు, అందరిని చూసుకుంటా అన్నాడు, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఒక్కనే చూసుకుంటాడు. ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? మరి రైతుల సంగతి ఏమైంది? పేద ప్రజల సంగతి ఏమైంది? మరి ఇంతకుముందున్న స్కీమ్స్ అన్నీ ఏమైనాయని చెప్పి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా మేము తెలియజేసేది ఒకటే, మరి ఈ ప్రభుత్వంలో ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేసిర్రో ఏ ఒక్కటి చేయలేదు, వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. కాబట్టి మరి ఈ ముఖ్యమంత్రి మైండ్ గేమ్ ఆడుకుంటూ ప్రజలను మైండ్ గేమ్లో పెట్టుకుంటూ ఆయన చేస్తా అన్న ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఫెయిల్ అయింది కాబట్టి మైండ్ గేమ్లో పోతున్నా అని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
లగచర్ల రైతుల అక్రమాల అరెస్టుల సందర్భంగా మరి బీఆర్ఎస్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ సీఎం revanth reddy గారికి మరి రైతులంటే మరి ఎందుకు కోపమో, మరి ఎందుకు అంత కక్ష చూయిస్తున్నాడో మరి అర్థం కావట్లేదు. మరి ఏదైతే వాళ్ళు అక్రమ అరెస్ట్ చేసి మరి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలను కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మహిళలను చూడకుండా కూడా వాళ్ళని బెదిరించడము, మరి వాళ్ళ వాళ్ళ పైన ఆగ్రహం చూపించడం కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇది రేవంత్ రెడ్డి గారికి సబబు కాదని చెప్పేసి మేము బీఆర్ఎస్ ప్రభుత్వం అందరం తెలియజేస్తా ఉన్నాము.
శేర్లింగంపల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీ డివిజన్లో బీఆర్ఎస్ నేత ఎర్రబెల్లి సతీష్ రావు ఆధ్వర్యంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్కి వినతి పత్రం అందించారు. లగచర్ల రైతులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఎర్రబెల్లి సతీష్ రావు డిమాండ్ చేశారు. తమ భూములు తాము కాపాడుకుంటే అక్రమ అరెస్టులు చేసి రైతులను జైలుకు పంపడం దారుణమని మండిపడ్డారు. అసెంబ్లీలో లగచర్ల రైతుల గురించి మాట్లాడే దమ్ము లేని కాంగ్రెస్ ప్రభుత్వమని విమర్శించారు. కేటీఆర్ ఆధ్వర్యంలో లగచర్ల రైతులను విడుదల చేసే వరకు పోరాడతామని హెచ్చరించారు.
అంబేద్కర్ విగ్రహాలకి అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం వారి ఆదేశాల మేరకు జరిగినది. వినతి పత్ర సారాంశం ఏంటంటే, లగచర్లలో ఫార్మాసిటీ కోసం ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవో కింద దాన్ని అడ్డుకున్న రైతులను అక్రమ కేసులు పెట్టి వాళ్ళని నిర్బంధించారు. తర్వాత ఇరవై తొమ్మిది ముప్పై ఆరు రోజుల నుంచి వాళ్ళు జైల్లో ఉన్నారు. ఇరవై తొమ్మిది నవంబర్ నాడు జీవో క్యాన్సిల్ చేసిండ్రు. జీవో తప్పని మీరే ఒప్పుకున్నప్పుడు అరెస్ట్ చేసిన ఇంకా రైతులను జైల్లో ఎందుకు ఉంచిండ్రు? దాని మీద నిరసన. ఇప్పటికైనా మీరు మా ఎమ్మెల్యేలకు, మా మాజీ మంత్రులకు, మా శాసనసభ పక్ష నాయకులకు అసెంబ్లీలో అవకాశం ఇవ్వండి, మీరు చర్చించండి. మీరు జీవో కరెక్ట్ అని మీరే ఇచ్చిండ్రు, తప్పని మీరే ఇచ్చిండ్రు. ఆ జీవో మీద రైతులను అరెస్ట్ చేసిండ్రు, ముప్పై ఆరు రోజుల నుంచి వాళ్ళని కొట్టిండ్రు. వాళ్ళు ఉన్నాయి సర్కారు. మీరు జీవో తప్పు ఒప్పు అని మీరు చూసుకుంటారు, కానీ రైతుల సంసారం ఎట్లా, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా, వాళ్ళ పరిస్థితి ఎట్లా? కాబట్టి మా నాయకులకు మీరు అసెంబ్లీలో చర్చ వేదికకు అవకాశం ఇవ్వండి.
హైడ్రా ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాల జోలికి తాము వెళ్లబోమని, కానీ హైడ్రా ఏర్పడిన తర్వాత చేపట్టిన అక్రమ నిర్మాణాలను మాత్రం కూల్చివేస్తామని కమిషనర్ రంగనాథ్ తెలిపారు. అంటే జులై తర్వాత చేపట్టిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామన్నారు. గతంలో అనుమతి తీసుకుని ఇప్పుడు నిర్మిస్తున్న నిర్మాణాల వైపు తాము వెళ్లబోమన్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న వాటి కూల్చివేతలు మాత్రం తప్పదన్నారు. కొత్తగా అనుమతులు తీసుకుంటే హైడ్రా పరిశీలిస్తుందని తెలిపారు. ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా చెరువుల పరిరక్షణకు హైడ్రా పనిచేస్తుందన్నారు. హైడ్రా పేదల జోలికి వెళ్లదని స్పష్టం చేశారు. పేదల ఇండ్లను హైడ్రా కూల్చివేస్తుందనేది తప్పుడు ప్రచారమని, అలాంటి ప్రచారాన్ని నమ్మవద్దని కోరారు.
పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది గతంలో కట్టుకున్నటువంటి ఇల్లులు ఉన్నాయి. అవి పర్మిషన్స్ ఉన్నా పర్మిషన్స్ లేకున్నా కానీ వాటి జోలికి హైడ్రా వెళ్ళదు. బట్ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలై రెండు వేల ఇరవై నాలుగు. ఆ తర్వాత ఏమన్నా స్ట్రక్చర్స్ వస్తే గనక, అది పర్మిషన్స్ లేకుండా ఉంటే గనక డెఫినెట్గా వాటి మీద ఖచ్చితంగా హైడ్రా యాక్ట్ చేస్తుంది. పర్మిషన్స్ గతంలో తీసుకున్నటువంటి పర్మిషన్స్ ఏమైనా ఉండి దానికి అనుగుణంగా కడుతుంటే కనుక దాని విషయంలో కూడా హైడ్రా డెఫినెట్గా గతంలో పర్మిషన్స్ని ఆనర్ చేయాలనేటువంటి ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉందో దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తాం. బట్ జూలై తర్వాత వచ్చే పర్మిషన్స్ ఏదైనా కానీ కూడా దాన్ని పరిగణలో తీసుకోకూడదని కూడా ప్రభుత్వం నిర్ణయం చెప్పడంతో దాన్ని బట్టి ఎవరైనా తర్వాత పర్మిషన్స్ కూడా ఉంటే కనుక వాటిని డెఫినెట్గా ఆనర్ చేయము, చేయకుండా వాటిని ఖచ్చితంగా డిమాలిష్ చేసేది కూడా ఉంటుంది. సో ఈ అంటే ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా క్లారిటీ అందరికి కూడా ప్రజలకు కూడా మేము చెప్పాము, ఇక్కడ ఎవరు కూడా వచ్చి ఇక్కడ మా బిల్డింగ్స్ అన్నింటినీ కూలగొడతారు లేకపోతే మా ఇల్లులు కూలగొడతారు అనేటువంటి ప్రచారాన్ని కూడా నమ్మొద్దని చెప్పేసి గతంలో కట్టుకునే జూలై కన్నా ముందు కట్టుకున్నటువంటి వాటిల్ని ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటిల్ని మేము డిస్టర్బ్ చేయం.